ఈ దసరాకి రెండు పాన్ ఇండియా సినిమాల మధ్య గట్టి పోటీ జరగనుంది భయ్య. ఒకటేమో ఎన్టీఆర్ హృతిక్ నటిస్తున్న వార్ టూ మూవీ, రెండోది వచ్చేసి రజనీకాంత్ నటిస్తున్న కూలీ మూవీ. ఈ రెండు సినిమాలు ఒకేసారి పోటీకి సిద్ధమవుతున్నాయి. ఈ రెండు సినిమాల మీద భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఏ సినిమాకి ఏ సినిమా తక్కువ కాదు. రెండు సినిమాలు నువ్వా నేనా అని రంగంలోకి దిగుతున్నాయి. ఈ రెండు సినిమాలకి వెయ్యి కోట్లు కొట్టే పొటెన్షియల్ ఉంది. కాకపోతే ఒక వన్ పర్సెంట్ ఎక్కువగా కూలీ వైపు మొగ్గు చూపుతున్నారు ఆడియన్స్. ఎందుకంటే ఆ మూవీ డైరెక్టర్ లోకేష్ కనకరాజ్ కాబట్టి హైప్ ఎక్కువగా క్రియేట్ అవుతుంది. వార్ టూ డైరెక్టర్కి అంత క్రేజ్ లేదు కాబట్టి కొద్దిగా హైప్ అనేది కనిపించడం లేదు. పైగా టీజర్ కూడా అంతగా ఇంపాక్ట్ క్రియేట్ చేయలేదు. కాకపోతే భారం అంతా ఎన్టీఆర్ హృతిక్ల మీదే ఉంది. కానీ కూలీలో రజనీకాంత్, నాగార్జున, ఆమీర్ ఖాన్, ఉపేంద్ర వంటి బిగ్ స్టార్స్ ఉండడంతో, పైగా లోకేష్ కనకరాజు తోడవడంతో ఈ మూవీ మీద కొంచెం ఎక్కువగా హైప్ ఉంది. చూడాలి మరి ఏ మూవీ సత్తా ఎలా ఉండబోతుందో. మరి ఈ రెండిట్లో ఏ మూవీ పోటీలో గెలుస్తుందో కింద కామెంట్లో చెప్పండి భయ్యా.